రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు, ముఖ్యంగా ఆంధ్ర ప్రజలకి, మరీ ముఖ్యంగా ధర్మవరం నియోజకవర్గ ఆత్మ బంధువులందరికీ కూడా భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. దక్షిణయానం నుండి ఉత్తరయానంలోకి ప్రవేశించే సమయమే భోగి. అంటే వాతావరణ బాధల నుండి, చలి నుండి బయటికి రావడం, అంటే కష్టాల నుండి బయటికి రావడమే భోగి. ఇవాళ ఆ కష్టాలు తొలగిపోయే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఒక రాక్షస పాలన నుండి ఒక మంచి ప్రభుత్వం వైపు ప్రజలు ఇవాళ వెళ్తున్నారు. ఈ సంక్రాంతి రైతుల ఇంట సురులు పండించాలని, ప్రజల జీవితాల్లో కోటి వెలుగులు తీసుకురావాలని, రాష్ట్ర ప్రజలకి, భావి తరాలకి ఉజ్వల భవిష్యత్తు కలిగించాలని నేను కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, మరీ ముఖ్యంగా ఈ దేశ ప్రధాని, అభివృద్ధి ప్రదాత నరేంద్ర మోడీ గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Okay, thank you.